దీని పేరు. పైన కండబట్టేసింది, ఇదిగో ఇదంతా చూడండి, పైన కండబట్టేసింది, లోపల నుంచి వస్తుంది వల పీసు. ఇగో చూడండి, ఇగో ఇది క్యాట్ ఫిష్ చచ్చిపోయింది, కొంచెం స్మెల్ వస్తుంది, పడేస్తున్నా, తప్పదు ఫ్రెండ్స్. వలని ఏదో గదగదాని గుంజింది, మరి ఏం చేప తెలియదు నాకైతే. బుడిబుడి అని కొట్టింది, ఉందా వెళ్ళిందో తెలీదు. చాలా జాగ్రత్త. గో నోరు చూడండి, పళ్ళు చాలా భయంకరంగా ఉంటాయి దీనికి. ముక్కు చాలా రిస్క్ ఇది. చాలా సేపు, దాదాపు ఒక గంట 2 గంటలు పడుద్ది ఒక్కొక్క దొడ్డు అనేది. చూడండి, ఏమి లేవు దాంట్లో, మధ్యలో దిగేసినట్టువా పంకి.
ఏం లేవు.
ఇన్ని రోజులకి కనిపించావా? ఎలా ఉన్నావు, బాగున్నావా? దాదాపు ఒక 2 నెలల నుంచి అయితే మనకైతే టచ్లో లేడు. లేదు, లేడు కాదు, తను లేడీ లేదనమాట, టచ్లో అయితే లేదు. చాలా రోజుల తర్వాత కనిపించింది. మరి ఎక్కడ ఉండిందో గొంతు ఇన్నింది, పరిగెట్టుకుంటూ వచ్చింది.
హాయ్ అండి, చూడండి మన వలకి ఏం చేప పడిందో. అసలు వలకు తగ్గ చేప ఏమైనా పడిందో చూడండి. ఈ చేప తినడానికి పనికిరాదు, వదిలిపెట్టేదానికి పనికిరాదు. ఈ చేపని మొన్న చూపించినప్పుడు చాలామంది అయితే, కొంతమంది కామెంట్ ఇలా చేశారండి, ఈ చేప వల్ల మిగతా చేపలకి ప్రమాదం అని పెట్టారు. కొంతమంది ఏమని పెట్టారంటే, ఈ చేప పాసిని అంటే ఉంటుంది కదా, ఈ ఆకు చెత్త చెత్తారం అంతా ఈ చేప తినేసి నీళ్ళని ఫిల్టర్ చేస్తుందంట, క్లీన్గా చేస్తుందని కూడా చెప్పారు. రకరకాలుగా పెడుతున్నారు ఈ చేప కామెంట్. కొంతమంది రాక్షస చేప అని, ఇంకో డెవిల్ ఫిష్ అని. మా సైడ్ అయితే దీన్ని విమానం చేప అంటారు, ర్యాకెట్ చేప, విమానం చేప అంటాం మేము దీన్ని. ఇది మా చెరువులోకి ఒక 6 సంవత్సరాలు 5 సంవత్సరాల కిందటే వచ్చింది. ఇది మధ్యలో వచ్చిన చేప ఇది. ఇది చాలామంది ఇసంతో ఉంటుంది అంటున్నారు, ఏం మనకైతే తెలియదు. Devil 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 fish, బాగుంది పేరు, దీని పేరు. దీనికి కళ్ళు పైన ఉన్నాయి, నోరు మాత్రం కింద ఉంది. మరి ఎలా తింటుందో అర్థం కావట్లేదు. కళ్ళు కనిపిస్తేనే కదా తినాలి. ముక్కులు కూడా దీనికి పైన ఉన్నాయి, ఒకవేళ స్మెల్ వాసన చూసి తినడానికి కూడా. నోరు చూడండి కింద ఉంది, కళ్ళు ముక్కులు అన్నీ పైన ఉన్నాయి దీనికి. ఇది మంచినీటి చేప అయితే కాదబ్బా. ఇది కనిపిస్తుందా మీకు? ఇదిగో ఇది వల, పాత వల ఇది. ఎప్పుడో ఇది చిన్న పిల్లగా ఉండేటప్పుడు వలలో పడినట్టుంది. ఆ వలను చించుకొని తప్పించుకొని వెళ్ళిపోయింది. కానీ ఒక పీసు ఇదిగో దీని బాడీ లోపలికి వెళ్ళిపోయింది, పైన కండబట్టేస్తుంది, దీని బాడీలో కలిసిపోయింది వల. పైన కండబట్టేసి లోపల బాడీలోకి వెళ్ళిపోయింది అనమాట పీసు. ఇదిగో నేనైతే దాన్ని తీసేస్తున్నాను, కానీ అయినప్పటికీ లోపల ఉంటుంది వల అనేది. పైన కండబట్టేసింది, ఇదిగో ఇదంతా చూడండి, పైన కండబట్టేసింది, లోపల నుంచి వస్తుంది వల పీసు. ఇదిగో చూడండి, ఇదిగో ఇది. నేనైతే ఇప్పుడు ఇడిచిపెట్టడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇదిగో చేప చూడండి, సరైన చేప అండి. క్యాట్ పీసు చచ్చిపోయింది. దీన్ని తీయాలంటే ఒక సాహసం చేసినట్టేను. వల చినుక్కుంటే తీయాలండి, కొత్త వాళ్ళు కదా. చించేసుకున్నాం అనుకో వృధాగా వేస్ట్ అయిపోద్ది.
చేసింది చేప.
క్యాట్ పీస్ అండి ఇది. క్యాట్ పీస్ చచ్చిపోయింది, కొంచెం స్మెల్ వస్తుంది, పడేస్తున్నా. తప్పదు, గిల్లి పడకూడదు. అంటే వల మనకి సేఫ్గా ఉండాలంటే అలాంటి చేసుకోవాలి. కత్తి తీసుకొని ఇలాగ వలను కోసేయటం అలా చేస్తారంటే వల అనేది ఎక్కువ రోజులు రాదు, పాడైపోద్దండి. మళ్ళీ వలలు కొని కట్టాలంటే చాలా టైం అవుతుంది. వలైతే సిక్కు తీసి మళ్ళీ ఎట్టుండింది అటు పెట్టేస్తున్నాను వల. ఇంకొక 2 రోజులు ఉండి అప్పుడు చేస్తానండి ఇది వలని. అంటే ఈ ప్లేస్ మంచి ప్లేసే, చేపలు అయితే పడుతున్నాయి ఇక్కడ ఈ ఏరియాలో. అందు కొత్త వాళ్ళు కదా, కొత్త వాళ్ళకి అప్పుడే పడవని అంటున్నారు. చూద్దాం, నాకైతే చాలా ఓపిక ఉంది ఎదురు చూడటానికి. ఫ్రెండ్స్, వలని ఏదో గదగదాని గుంజింది, మరి ఏం చేప తెలియదు నాకైతే. బుడిబుడి అని కొట్టింది, ఉందా వెళ్ళిందో తెలీదు. ఏం చేప అయ్యి ఉంటుందో కూడా తెలియదండి. వలనైతే లాగింది. చిన్న చేప అనుకుంటా, పెద్ద చేపలు ఎప్పుడూ లాగవు పెద్దగా, బరువుగా ఉంటుంది అంతే వల. మనం దగ్గర పోయే కొద్దీ కొంచెం మోపుగా లాగద్ది. ఇది టక్ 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 అని లాగిందంటే పైలట్ అయి ఉంటుందని నాకు అనుమానం. పైలట్ అయి అంటే వెళ్ళిపోద్దండి, వల్ల ఉండదు, మనం పోయిన దాకా కూడా ఉండదు, అది ఎదురు చూడలేదు, తొందర ఎక్కువ. ఈ పెద్దోళ్ళు కదా, ఇందులోంచి దూరం వెళ్ళిపోయేదానికి అవకాశం అనమాట దానికి. చూడండి, వాళ్ళకైతే ఒకటి పడిందండి. ఈరోజు చేపలు అయితే పడ్డాయి, కొన్ని చేపలు చచ్చిపోయినాయి. బొచ్చు కూడా ఒకటి పడిందండి, బొచ్చు కూడా ఒకటి పడింది, బొచ్చు చేప, అది కూడా చనిపోవటం జరిగింది. దీంతో తీసేటప్పుడు చాలా జాగ్రత్త. నోరు చూడండి, పళ్ళు చాలా భయంకరంగా ఉంటాయి దీనికి. వాలగా. వలని చూడు ఎట్ట చేసి, వలని చూడండి ఎంత చిక్కు చేసేసింది. వలంతా చుట్టేసింది వలని. ముందు కూడా ఏదో చేప పడి చచ్చిపోయిందండి. ఏం గాలికి పడిపోయిరా? ఫ్రెండ్స్, మనమైతే వలలు చూసుకొని ఇంటికైతే బయలుదేరేసాను. గాలి అయితే వచ్చేసింది. ఫ్రెండ్స్, వచ్చే దారిలో చూడండి, ఈ ఏట అయితే చేస్తున్నారనమాట. ఈ ఏట చాలా కష్టం అండి దీని. అంటే పాసిగూళ్ళకి మొన్న నేను చేశాను కదా, తుంగలు పెట్టి గందరగోళం కలిపెట్టాను. అలాగే కాకుంటే ఇదేంటంటే మునిగి తౌడు పెడతారు చేపనే. అవి ఎటు మూడు చేప అయినా సరే చిక్కిపోద్ది. ఇది చూడు, చాలా కష్టం అబ్బా, రిస్క్తో కూడిన ఏట ఇది. ముక్కు చాలా రిస్క్ ఇది. చాలా సేపు, దాదాపు 1 గంట 2 గంటలు పడుద్ది ఒక్కొక్క దొడ్డు అనేది. చూడండి, ఏమి లేవు దాంట్లో.
ఏం లేవు.
మధ్యలో దిగేసినట్టున్నావా? చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా కష్టం ఈ ఏట. ఫ్రెండ్స్, దరికైతే వచ్చేసానండి, ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. కొన్ని చేపలు అంటే వలకు మాత్రం 2 చేపలు మాత్రమే పడ్డాయి. కొడాలకు పడ్డ చేపలండి, కొడాలకు కూడా చేపలు అయితే పడట్లేదు. ఇలాగ అయిపోయిందనమాట పరిస్థితి. ఇది ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా చాలా రోజుల తర్వాత ఇదిగో ఎంటర్ అయిందండి మనకి టోంకీ. చూడలేదు నేను మాట్లాడుతుంటే నా మాటలేని పరిగెట్టుకుంటూ వచ్చింది. ఎట్టపోయినా ఇన్ని రోజుల, దాదాపు 1 నెల 2 నెలలు అవుతుంది. మరి ఎక్కడికో వెళ్ళింది. పంపేసి నీళ్ళు పోసుకున్నావా? లేదు. టొంకీ, ఇన్ని రోజులకి కనిపించావా? ఎలా ఉన్నావు? బాగున్నావా? చెప్పు. అరే చెప్పు, బాగున్నావా?
టాంగీ అయితే ఒక నెల, నెల కాదులేండి, దాదాపు ఒక 2 నెలల నుంచి అయితే మనకైతే టచ్లో లేడు. లేదు, లేడు కాదు, తను లేడీ లేదనమాట, టచ్లో అయితే లేదు. చాలా రోజుల తర్వాత కనిపించింది. మరి ఎక్కడ ఉండిందో గొంతు ఇన్నింది, పరిగెట్టుకుంటూ వచ్చింది. ఇదండి, ఇంటికైతే బయలుదేరేస్తున్నాను. చూసారు, బురదంతా పూస్తా ఉంది, బురదంతా పూస్తా ఉంది. రేపు మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye. Bye చెప్పా టాంకీ, బాయ్ చెప్పా. మర్చిపోయి ఉంటారు, నిన్ను మర్చిపోయి ఉంటారు ఖచ్చితంగా.